హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు ఎందులోను? నాకైతే బాగలేదు, నిన్నటి పెట్టి జ్వరం, దగ్గు, జలుబు చేసేసింది.
కొన్ని రోజులు అయింది ఫ్రెండ్స్ ఊరు నుంచి వచ్చిన కానించి జ్వరము.
జ్వరం వచ్చేస్తుంది.
అంటే చాలా రోజులు అయిందిలే, ఇవాళ వీడియోలు చెప్పాను కదా, దగ్గర దగ్గర 7 నెలలు కదా అత్తమ్మ నీకు జ్వరము ఏమి రాక 7 నెలలు 8 నెలలు అవుతుంది. మా ఇన్ని రోజులకు వచ్చేసింది. ఇంకా అస్సలు బాగాలేక ఇబ్బంది పడిపోయింది.
పొద్దున్నే ఇబ్బంది. పొద్దున్నే డాక్టర్ గారు తీసుకెళ్ళి ఇంగ్లీష్లో వేసుకుంటే తగ్గింది. ఇప్పుడు టీహెచ్ పెట్టింది మా కోడలు, తగ్గింది ఇప్పుడు, బాగుంది కొద్దిగా.
అన్నం అయితే తింటలేదు, ఇంకా బెండకాయ కూర అయితేనే తింటది. ఆ బెండకాయతో తిన్నది మధ్యాహ్నం.
మధ్యాహ్నం తిన్నాను, బాగాలేదు, బాగుంది, తగ్గింది ఇప్పుడు.
ఇప్పుడు ఎలా ఉంది?
మా కోడలు మా అత్తమ్మ వీడియోలు తీయలేదు, తీద్దాము అని అంటే బాగా నాకున్నా కోప చేసుకొని
మరి మన సబ్స్క్రైబర్స్ డైలీ ఫాలోవర్స్ ఉంటారు కదా అత్తమ్మ, మనం వీడియో తీయాలి కదా. అందుకే ఫ్రెండ్స్ బాగాలేదు, కామెంట్ చేయండి, అత్తమ్మకు బాగుండాలని ప్రేయర్ చేయండి.
కామెంట్ చేయండి.
మొహం అంతా వీక్కపోయింది, జలుబు అక్కడి నుంచి ప్రేయర్ నుంచి వచ్చిన కానీ చాలా ఉంది. ఇంకా అత్తమ్మ
తినే జలుబు వచ్చేస్తుంది నాకైతే.
అవును,
ఇప్పుడు చల్లగా ఉంటుంది కదా వాతావరణం, చల్లగా ఉంటుంది, జలుబు చేసింది.
చలికి మన ఇంట్లో అసలే చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది.
ఇది ఫస్ట్ ఫ్లోర్ కదా, ఇంకా చాలా చల్లగా ఉండడం వల్ల అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మా అత్తమ్మకు జ్వరం వచ్చేసింది. ఇంకా అప్పుడప్పుడు అలాగ వస్తాయి. ఓ రావటమే మంచిది కదా అత్తమ్మ, 6 నెలలకు ఒకసారి జ్వరం వస్తే పోతేనే బాగుంటుందంట, లేకపోతే నా లెక్క అవుతారు.
అప్పుడప్పుడు రావాలా, బాగుంటుంది.
నాకు ఎప్పుడో ఒకసారి వస్తుంది జ్వరం. మాకు ఎప్పుడన్నా వస్తే ఫ్రెండ్స్ అస్సలు తగ్గదు, నాకు అస్సలు తగ్గదు, మా మరిదికి కూడా అంతే.
దగ్గర.
ఇంకా తొందరగా వెళ్ళదు, ఎప్పుడో ఒకసారి ఎంట్రీ ఇస్తుంది మాకు జ్వరం. ఫోన్ అంటే ఫోన్ అంటది. పాపం మా అత్తమ్మ చేస్తుంది. ఇంకా ఈ మధ్య బాగాలేదని పెట్టాను కదా, అప్పుడు చాలా బాధపడ్డాం. మా అత్తమ్మకైతే ఇలా ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా వంటలు అయితే ఏది చేయలేదు ఇంట్లో, ఇంకా బాగాలేదు కదా, ఆమెతోనే కదా వీడియోస్ చేసేది.
చేయలేదు.
ఇంకా వండే ఓపిక లేదమ్మా, జస్ట్ మాట్లాడతా, రేపటి నుంచి బాగా అయినాక వంట చేసి చూపిద్దాంలే, వీడియో చేద్దాం వంట చేసేవి అని చెప్పింది. ఇంకా అత్తమ్మ మరి వాళ్ళ నైట్తో కోలుకోవాలి. ఇప్పుడైతే పర్లేదు కొంచెం తగ్గింది.
తగ్గింది.
రేపటి నుంచి మన అత్తమ్మ వంటలు ప్రారంభిస్తే మన సబ్స్క్రైబర్స్ చూస్తారు. ఇంకా అత్తమ్మ ఏమైనా చెప్తావా?
ఏం చెప్పను?
ఇంకేం చెప్ప, ఓపిక లేదు.
ఓపిక లేదు.
సరే మరి బాయ్ చెప్పేసి.
బాయ్ అమ్మ.
మళ్ళీ రేపు చేసి.
మళ్ళా రేపు వెళ్దాం మళ్ళా.